హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో వచ్చేసి సాటర్డే ఆఫ్టర్నూన్ అండి. పిల్లలకి హాఫ్ డే అనమాట. సో వాళ్ళకి తినడానికి ఏమైనా కావాలి అంటే బెల్లం సున్నుండలు అయితే చేస్తున్నానండి. ఇది ముందుగా నేను మినప్పప్పుని వేయించుకొని ఇలాగా పొడి చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి, అప్పటికప్పుడు చేసుకునేటట్టుగా. ఇది నేను కొంచెం తీసుకుంటున్నాను, కొన్నే చేద్దాం అనుకుంటున్నాను, మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. ఇది బెల్లం పొడి అండి, నేను సూపర్ మార్కెట్లో తీసుకున్నాను బెల్లం పొడిని. ఇప్పుడు మన స్వీట్కి తగ్గట్టుగా బెల్లం పొడి కూడా తీసుకుని ఈ రెండింటిని ఫస్ట్ మనం బాగా మిక్స్ చేసుకోవాలి, రెండు బాగా కలిసేటట్టు. మినపప్పుని ఇలా వేయించుకొని పెట్టుకుంటే మనం ఫ్రెష్గా చేసుకొని తినొచ్చండి. ఇప్పుడు ఈ కలుపుకున్న మిశ్రమంలోనేమోంచి కరిగించుకున్న నెయ్యిని కూడా వేసుకుని మొత్తం అంతా బాగా కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉండలు చేసుకుని బాక్స్లో స్టోర్ చేసుకుంటే మన పిల్లలు ఎప్పుడు అడిగినా కూడా చక్కగా ఇవ్వచ్చు అనమాట. నిజంగా చాలా సింపుల్గా అండ్ ఫాస్ట్గా అయిపోతుందండి ఇది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మన వీడియోస్గా నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అంతేనండి, టేస్టీ అయినా ఫ్రెష్గా ఉన్న బెల్లం సున్నుండలు అయితే రెడీ అయిపోయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye, thank you for watching.